హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరికి వచ్చిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోదామని చెప్పేసి ఎంతో ట్రై చేసామండి, కానీ కుదరలేదు. మా మరిది అయితే అస్సలు పంపించలేదన్నమాట. ఇంకా మా చెల్లి కూడా అదే మాట అంది. ఇంకా సర్లే, ఇంకా ఆమె ప్రెగ్నెంట్గా ఉంది కదా, ఇంకా వద్దన్నాక వద్దులే వెళ్ళదాం అని చెప్పేసి ఇంకా ఆగిపోయాం లాస్ట్ మినిట్లో. అప్పటికి కూడా వెళ్దాం వెళ్దామని అనుకున్నాం, కానీ ఇంకా నైట్ అయిపోయిందన్నమాట. మా హస్బెండ్ వాళ్ళు కొంచెం పనుండి బయటకైతే వెళ్ళారండి. ఇంకా వెళ్ళి తిరిగి వచ్చేలోపు కరెక్ట్గా 6 అయిందన్నమాట. ఇంకా ఆ టైంలో బయలుదేరి రావడం అంత మంచిది కాదు కదా, ఎందుకు అంటే మనం వచ్చే దారంతా అడవులు అన్నమాట. అందులో ఒకటి చలి కూడా, ఇంకా పిల్లలకి స్వెటర్ కూడా తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఇంకా పిల్లలు ఆ చలికి ఇంకా ఫీవర్ వచ్చేస్తుందని ఇంకా సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ జ్యువెలరీ వచ్చేసి మా చెల్లెలి కలెక్షన్ అన్నమాట. ఆమెకి ఎంత గోల్డ్ ఉన్నా ఇంకా ఇలాంటివి పెట్టుకోవాలని కొంచెం అంటే మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టుకోవాలని చెప్పేసి ఎక్కువ ఇష్టం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ కలెక్ట్ చేసిందండి. ఎన్ని ఉన్నాయో నేనైతే కొన్నే చూపించాను, పిల్లల హడావిడిలో ఇంకా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయో కదా,
ఒక్కోటి చూస్తుంటే చాలా బాగున్నాయి.
నాకైతే అంత ఇష్టపడను నేను అలా పెట్టుకోవడం, కాకపోతే మా చెల్లికి ఎక్కువ ఇష్టం అన్నమాట. అంటే మ్యాచింగ్ మ్యాచింగ్ కమ్మలు అలానే దండ అలాంటివన్నీ వేసుకోవాలని కొంచెం ఎక్కువ ఇష్టం. నాకు అలాంటిది ఏం ఉండదండి, అందుకనే నా దగ్గర అలాంటివి ఏవి కానీ ఉండవన్నమాట. ఏంటక్క ఇప్పుడే చెప్పావు కదా ఊరికి వెళ్ళట్లేదని చెప్పేసి, ఇంకా బావేమో చూడు రెడీ అయ్యి నిల్చొని ఉన్నాడు అని చెప్పేసి చూస్తున్నారా. బావ ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఏదో పని మీద అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి బయట వెళ్ళారన్నమాట. ఇంకా అందుకనే రెడీ అయ్యారు. ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళి వచ్చేసరికి కరెక్ట్గా నైట్ అయిపోయింది, అందుకనే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి వియ్యపురాళ్ళు ఇద్దరు కలిసి ఇంకా వంట అయితే చేస్తున్నారనమాట. ఇంకా పూజ వాళ్ళత్త అలానే మా అమ్మ, ఇంకా ఆమె అయితే వెళ్ళిపోయిందండి, అంటే బెంగళూరుకి అయితే వెళ్ళిందన్నమాట. ఇంకా వీక్లీ 2 times 3 times అలా వచ్చి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా 5th మంత్లో పడ్డ తర్వాత ఇంకా వచ్చేసి పూజ వాళ్ళ దగ్గరే ఉంటానని చెప్పేసి అయితే చెప్పిందండి. ఇంకా ఆమె అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా హస్బెండ్ అలానే మా మరిది వాళ్ళు కూడా వెళ్ళిపోయారన్నమాట. ఇంకా ప్రస్తుతానికి పిల్లలు మేము మాత్రమే ఉన్నాం. ఇంకా ఎలా నాకైతే అర్థమైపోయింది నేనైతే ఈరోజు వెళ్ళను అని చెప్పేసి, అందుకే ఈ అవతారంలో ఉన్నాను. ఇంకా మా చెల్లి వచ్చేసి నాకు ఆయిల్ పెట్టి జడైతే వెయ్యి అని చెప్పేసి చెప్పిందన్నమాట. అందుకనే ఇంకా ఆమెకైతే జడైతే వేస్తున్నాను. ఫస్ట్ అయితే మా అమ్మ చెప్పింది నాకు హెయిర్కి ఆయిల్ పెట్టమని చెప్పేసి. ఇంకా అలాంటప్పుడు ఏదో పని పడిందన్నమాట పిల్లలతోని, అందుకని ఇంకా మా అమ్మకైతే పెట్టుకున్నా. ఫస్ట్ అయితే పూజకి పెట్టి ఇంకా దువ్వేశాను, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉంది కదా, ఫస్ట్ ప్రియారిటీ పూజకే అన్నమాట.
ఇంకా ఆమెకైతే జడైతే దువ్వేసి పూలైతే పెట్టేశాను. మా అమ్మ అయితే ఇంకా ఈవినింగ్ టైం అండి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పాత్రలు అయితే తోమేస్తుంది. మేము వచ్చామనే పేరే తప్ప మేము వస్తే ఏదైనా పని చేసిద్దామా అనుకుంటాం, కానీ అస్సలు కుదరదు. నాకైతే ఉరువే కుదరదండి, వీళ్ళని పట్టుకోవడంలోనే సరిపోతుందన్నమాట. లేదు అంటే ఇంకంతే, ఏడుస్తూ నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. అందుకనే నాకు ఎవ్వరు ఏం పని చెప్పరు.
అలా అని నేను కూడా
కామ్గా ఏం ఉండను, ఏదో ఒక పని అంటే పిల్లలు కొంచెం గ్యాప్ ఇస్తే నేను ఏదో ఒక పని చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా మా చెల్లికి వచ్చేసి మామిడికాయ తినాలనిపించిందంట. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే కొంచెం పులుపు, మామిడికాయ, చింతకాయ ఇవి తినడం కొంచెం కామన్ కదా. ఇంకా మా చెల్లికైతే అలా మామిడికాయలు అయితే తెచ్చిచ్చారంట. ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టుకుంది పచ్చి మామిడికాయలు. ఇంకా అలా బజ్జి నూరేసి ఇంకా తింటుంది, నాకు ఇస్తుందన్నమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మనకంతగా నచ్చదు, ఎందుకంటే మనం ప్రెగ్నెంట్ కాదు కదా. ఇంకా మా చెల్లి వాళ్ళైతే తింటున్నారు. ఇంకా ఇది వచ్చేసి నైట్ టైంలో ఇంకా చెప్పాను కదండి వెళ్ళట్లేదని చెప్పేసి ఇంకా సైలెంట్గా ఇంకా పడుకున్నామన్నమాట. ఫుడ్ అంతా తినేసి ఇంకా పిల్లలు చూస్తున్నారు కదా, హ్యాపీగా ఆడుకుంటున్నారండి. నిద్ర ఏమో వచ్చినట్లు లేదు, అందుకనే నా తల అయితే బాగా తింటున్నారు. ఈ నైట్ మొత్తం నిద్ర పోనీకుండా ఆడుకున్నారన్నమాట. అసలు మా హస్బెండ్ కానీ నాకు కానీ నిద్రే లేదండి. ఇంకా మా బుజ్జి కొంచెంసేపు, నేను కొంచెంసేపు అలా చూసుకుంటూ అలా పడుకుంటూ ఉన్నాం. వీళ్ళకి మాత్రం అసలు నిద్రే రాదు. ఒకరిని మించిన ఒకరు యాక్టర్స్ అన్నమాట. ఎట్టెట్లో యాక్టింగ్ చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళే నవ్వించుకుంటూ వాళ్ళకు వాళ్ళే అంటే చక్కెలు గింతలు పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు ముగ్గురును. అలా నైట్ అయితే గడిచిపోయిందండి. ఇంకా మార్నింగ్కి చూడాలి, కరెక్ట్గా 3:30 కల్లా లేచి కూర్చున్నారు. నార్మల్ టైం కంటే కొంచెం ఎర్లీగానే లేచేశారండి. ఇంకా అప్పటి నుండి ఒకటే గీయని సౌండ్ అన్నమాట. నాకేమో ఫుల్ నిద్ర.
3:30 నుండి
కరెక్ట్గా 4:35 ఆ మధ్య ఇంకా మా బుజ్జి అయితే చూసుకున్నారు. ఆ తర్వాత అయితే ఇంకా నేనైతే నిద్ర మేల్కొనేసానండి. ఇంకా అప్పటి నుండి ఫుల్గా మిల్క్ మిల్క్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అందుకనే ఇంకా మిల్క్ అయితే కాచి ఇచ్చేసాను. పిల్లలకి తెలిసిందే కదా, అలా పాలు కాచి ఇచ్చేస్తే చాలు, వాళ్ళే ఇంకా తినేస్తారన్నమాట. అలా తింటున్నారు. అందరూ అయితే పడుకునేసారండి. ఇంకా నేను పిల్లలు మాత్రమే మేల్కొని ఉన్నాం అని అంటున్నారు అనుకున్నారా? మా హితి కూడా లేచేసింది. కానీ లేచి ఎవరికి తెలియకుండా సైలెంట్గా ఒక పక్కన చూస్తూ ఉందన్నమాట, వీళ్ళు ఏమేం చేస్తారా అన్నట్టు. మా పిల్లలైతే ఇంకా దొడ్డికి ఇంటికి ఇంట్లోకి బయటకి అలా తిరుగుతూ ఉన్నారు. నేను వెళ్తే ఏదైనా పని ఉంది అన్నట్టు నా వెనుకనే వస్తున్నారనమాట. ఆ టైంలో కూడా నాకెందుకో మా ఇంటి దగ్గర భయం వేస్తుంది కదా ఈ మధ్య. ఎక్కడైతే భయం ఏం కాలేదండి, ఎందుకంటే వీళ్ళ ఇల్లు వచ్చేసి వీధికి ఉండదన్నమాట, వీధికి లోపలికి ఉంటుంది. ఇంకా అలా ఏం భయం వేయలేదు. ఇంకా చూసారు కదా, మా హితి కూడా లేచేసింది. ఇంకా హితికి కూడా అయితే పాలైతే ఇచ్చేసానండి. ఇంకా ఆమె కూడా మిల్క్ అయితే తాగేసింది. ఇంకా వీళ్ళు కూడా మిల్క్ తాగడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మా హితికి ఏదో నొప్పి వస్తుందంట కాలు, కొంచెం నైట్ అయితే చాలు ఇలా అందరికీ చూపించుతూ నాకు నొప్పి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట మా హితి అయితే. ఇంకా మా Bittu చింటూ వచ్చేసి మంచం ఎక్కి దిగే అంత పెద్దవాళ్ళు అయితే అయిపోయారండి. ఇంకా మా ఇంట్లో కూడా మంచం కొనేసుకోవాలి. మేమైతే ఫస్ట్ మంచం ఉండింది కదా, అదైతే తీసేసామన్నమాట. ఎందుకంటే పిల్లలు పదే పదే కిందకి పడిపోయేవారు. మీకైతే నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, ఒక 2-3 టైమ్స్ ఇద్దరు కలిసి పడిపోయారన్నమాట చిన్నప్పుడే. అందుకనే ఇంకా మంచాన్ని అయితే తీసేసామండి. ఇంకా వాళ్ళు ఎక్కి దిగే వాళ్ళు అయినారు కదా, ఇంకైతే మంచం తెచ్చేసి హ్యాపీగా వేసేసుకోవచ్చు, ఆరాంగా దిగేస్తారు. కాకపోతే నిద్ర టైంలో కొంచెం చూసుకోవాలి.
అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న వాళ్ళు
మిల్క్ తాగించాక హ్యాపీగా ఆడుకున్నారండి. బొజ్జులో కొంచెం మిల్క్ అయితే పడింది కదా, కొంచెం పొట్ట అనేది ఫుల్ అయింది. ఇంకా హ్యాపీగా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేను కూడా కాసేపు అలా, అంటే అప్పటికే మంచి అయితే ఉంది, ఇంకా బయటకైతే వెళ్ళకూడదు కదా. నేను వెళ్ళానంటే నాతో పాటు తోకల్లాగా వచ్చేస్తారనమాట వీళ్ళు ముగ్గురు. అందుకనే ఇంకా వాళ్ళతోనే కూర్చొని ఆడుకుంటూ ఉన్నాను నేనైతే. ఇంకో సైడ్ మా చెల్లి అప్పుడే వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. ఏమేం చేస్తుందో చూడాలి. వీళ్ళకి నాన్ వెజ్ కంటే వెజ్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే మా మరిది నాన్ వెజ్ ఏం తినడు కాబట్టి ఇంకా వెజ్లోనే ప్రతి ఐటెం చేసుకునేది ఇష్టం అన్నమాట వీళ్ళకి. ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఏమేం చేస్తుందా ఇవాళ మా పూజ చూడాలి. ఇప్పటికే 2 డేస్ అయిపోయిందండి. మనం ఇంకా లేట్ చేస్తే కాదు కదా అలా అన్నట్టు ఇంకా మార్నింగే బయలుదేరాలి అన్నట్టు ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఒక సైడ్ వంట అవుతుంది, ఇంకో సైడ్ వచ్చేసి మేము రెడీ అవుదాం అన్నట్టు ఫస్ట్ పిల్లలకే రెడీ చేద్దామని ఇంకా నేనైతే ఇంకా పిల్లలకి బట్టలు వేయడం స్టార్ట్ చేశాను. నా దగ్గర అయితే వేపించుకోలేదన్నమాట. అందుకని ఇంకా మా బుజ్జికి అయితే ఆ పని అప్పచెప్పాను. మా బుజ్జి అయితే వేస్తున్నారండి. ఇంకొక సైడ్ వచ్చేసి మా చెల్లి అయితే ఫుడ్ చేస్తుంది.
అదెందుకో తెలియదు కానీ
ఎంత సేవ చేసినా మమ్మీ అంటే అంత ఎక్కువ ఇష్టం ఉండదు కూతుళ్ళకి, కానీ డాడీ అంటే మాత్రం చాలా ఇష్టం ఉంటుందండి. ఎందుకో అది నాకైతే తెలియదు అన్నమాట. నాకు కూడా సేమ్ అలానే, కాకపోతే అమ్మ అంటే ఇష్టం లేదని కాదు, కానీ కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. అలా అన్నట్టు ఇంకా మా హితికైతే చెప్పాను కదా బట్టలు అయితే తీసుకురాలేదండి. అందుకనే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళేసి, అంటే నిన్నైతే వచ్చారు కదా ఈవినింగ్ టైంలో, అప్పుడైతే తీసుకొచ్చారన్నమాట. ఇవి ఎలా ఉన్నాయి చెప్పండి, అచ్చం అరోహర లాగా ఉన్నాయి కదా, అంటే కావుల డ్రెస్ ఉంటుంది కదా, సేమ్ ఆ కలర్ అన్నమాట. మేము అదే వెక్కిరిస్తున్నాము మా బుజ్జినైతే. ఇంక ఇక్కడ ఇంకో సైడ్ వచ్చేసి మా చెల్లి ఇప్పటికే ఈలోపే ఏదైనా తినేసేది తాగేసేదంటే జ్యూస్ అలాంటివి, కానీ ఇంకా ఏం తినలేదని చెప్పేసి ఇంకా మా మరిది అయితే దానిమ్మ గింజలు, యాపిల్, డ్రై ఫ్రూట్స్ వీటిని అన్నింటినీ సర్దుతున్నాడు. ఇంకా ఆమె వంటగదిలోనికి వచ్చిన తర్వాత ఇవ్వడానికి. ఇంక ఇక్కడ చూసారు కదా అంతా ఇచ్చేసాడన్నమాట. ఇంకా తింటుంది. ఇంకా మా హితి రెడీ అయిపోయిందండి. ఇంకా మా Bittu చింటూ కూడా రెడీ అయిపోయారు. వంటగదిలో మా పూజ ఒకటే వంట చేసుకుంటూ తనకలాడుతా అంటే నేను చేస్తానని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే లేచింది. మా అమ్మకి కొంచెం హెడేక్గా ఉందంట, అందుకనే కొంచెం లేటుగా లేచింది.
మా అమ్మ ఇలా వేరే ఊరికి వస్తే అస్సలు అంటే పేషెంట్ అయిపోతుంది అన్నమాట. కొంచెం హెల్త్ అయితే ఇష్యూ వచ్చేస్తుంది ఆమెకి, హెడేక్ కానీ అలాంటి పెయిన్స్ అయితే వస్తాయి అన్నమాట. అందుకనే ఏం పని చెప్పం, ఆమె చేయాలనుకుంటే చేయొచ్చు, లేకుంటే లేదు. కానీ ఇప్పుడైతే ఇంకా మా చెల్లి ఒక్కటే తనకలాడుతుంది కదా, అప్పటికి ఈరోజు అయితే కొంచెం అంటే లేట్ అయిపోయిందన్నమాట ఆమెకి ఫుడ్. అందుకనే ఇంకా మా అమ్మ అయితే దిగిందన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసారు, ఇంకా పిల్లలైతే తింటున్నారు. ఆలోపు ఇంకా మేము వెళ్తున్నాం కదా, ఇంకా మార్నింగ్ టైంలోనే వచ్చేద్దాం అన్నట్టు ఇంకా మా అమ్మ అయితే నైట్ పడిన పాత్రలన్నీ తోమేస్తుంది ఇక్కడైతే.
ఇంకో సైడ్ వంటంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేస్తుందండి. చపాతీలు మొత్తం చేయడం కంప్లీట్ అయిపోయాయి. అందుకనే ఇంకంతా క్లీన్ చేసేస్తుంది అనమాట. అసలే ఓసిడి వీళ్ళకి, ఇంకా ఏది నీట్గా లేకపోతే ఇంకా పిచ్చెక్కిపోతుంది అనమాట. అందుకనే ఇంకంతా క్లీన్ చేసేస్తున్నారు. వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చాం కదండి. అంటే వచ్చింది బుల్లెట్లో అన్నమాట. ఇంకా బుల్లెట్ పేరుకే బుల్లెట్, ఈ మగవాళ్ళందరూ ఎందుకు ఇంతగా ఇష్టపడతారో తెలియదు కానీ అందులో స్పేసే ఉండదన్నమాట. 1 or 2 members అయితే ఈజీగా కూర్చోవచ్చు, అంతకు మించి కూర్చోవాలంటే పెద్ద సాహసమే చేయొచ్చు అని చెప్పుకోవచ్చు. అందుకనే ఇంకా మా అమ్మని వచ్చేటప్పుడు చాలా స్ట్రగుల్ పడుకుంటూ తోడుకొచ్చాం కదా. ఇంకా మా అమ్మ ఫ్రీగా బస్సులో అయితే వెళ్ళని అని చెప్పేసి ముందుగా అయితే పంపించేస్తున్నాం అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే మాకంటే ముందే రీచ్ అయిపోతుంది. ఇంకా ఇవాళ మా కోసం మా చెల్లి టిఫిన్కి ఏమేమి చేసిందో చూపిస్తారండి. ఫస్ట్ అయితే చపాతీ అన్నమాట. ఇంకా చపాతీ కాంబినేషన్ వచ్చేసి బీన్స్ తాలింపు, చాలా బాగుంది టేస్ట్. ఇంకా రైస్ అయితే చేసింది, ఆ రైస్కి కాంబినేషన్ వచ్చేసి ఈ చట్నీ అన్నమాట, టమాటా చట్నీ. ఇంకొచ్చేసి ఫైనల్గా రైస్ అన్నమాట. ఇంకా అన్నీ సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ 2 చపాతీ అయితే వేసుకొని తిన్నానండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇప్పటికే నేను కూడా రెడీ అయిపోయానండి, అందరం రెడీ అయిపోయాము. ఇంకా తిన్నాక ఇంకా బయలుదేరాలి. వెళ్ళాలి అంటే మనసు ఒప్పట్లేదు, కానీ ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. నిజం చెప్పాలంటే నేనైతే నిన్నే బయలుదేరిపోయేదాన్ని. నేనొక్కతే ఓకే అని చెప్పింటే ఇంకా వచ్చేసేవాళ్ళం. కాకపోతే ఇంకా మా చెల్లి మొహం చూసుకొని ఉండిపోయినాం అన్నమాట. ఎందుకు అంటే ఇంకా లేక లేక ఎప్పుడో అమావాస్యకో పౌర్ణానికో అలా వెళ్తాం కదా, ఇంకా సడన్గా వచ్చేస్తే ఇంకెలా అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే ఉండేసి వచ్చామన్నమాట. ఇంకా మా అమ్మ అయితే లేదు కదా, కొంచెం ఫ్రీగానే ఉంది. ఫ్రీ అంటే మొత్తం ఫ్రీ కాదులేండి, ఒక్కరు అంటే ఒకరు ఎక్స్ట్రా అన్నమాట. ఈ బుల్లెట్ మీద అసలు స్పేసే ఉండదండి. ఇంకా చూస్తున్నారు కదా, చింటూనైతే పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా అలా పెట్టుకొని ఇంకా వెళ్తున్నాం అన్నమాట. Bittu అయితే ముందర పడుకొని వెళ్తున్నాడండి, ఇంకా చూపిస్తాను అది కూడా. ఇంకా మేమైతే అడవుల్లో వెళ్తున్నాం. అంటే వచ్చేటప్పుడు వచ్చేసి మెయిన్ రోడ్లో వెళ్ళామన్నమాట. ఇంకా మా అమ్మ బస్సులో అయితే వస్తుంది కదా, ఆమెను తీసుకొని వెళ్ళాలన్నట్టు. ఇప్పుడైతే షార్ట్ కట్లో అయితే వెళ్తున్నామండి. నాకైతే కాళ్ళు అయితే పట్టేశాయన్నమాట. అందుకని నేను కొంచెం నడుచుకొస్తానని చెప్పేసి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. కాళ్ళు మాత్రం అంత ఇంత లాగలేదండి, నిజంగా చాలా నొప్పి వచ్చాయన్నమాట.
అసలు ఈ బండి మీద చాలా దూరం ప్రయాణం చేయాలని ఇష్టమే కానీ లాంగ్ డ్రైవ్కి ఇలా కాదన్నమాట. పిల్లల్ని వేసుకొని లాంగ్ డ్రైవ్ అని చెప్పేసి పెళ్ళికి ముందు ఉండిండేది, అంటే పెళ్ళి తర్వాత ఒక్కసారైనా అలా వెళ్ళాలి అని చెప్పేసి. కానీ పిల్లలతో కాదండి, ఒంటరిగా వెళ్ళాలి. నాకైతే స్పేస్ చూసారా ఎంత ఉందో, కొంచెం కొంచెం ఉంది, అందులోనే కూర్చొని వెళ్ళాలి. ఇంకా మేమైతే దగ్గర దగ్గర రీచ్ అయిపోయామండి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్నట్టయితే ఉందన్నమాట ఈ పిల్లల దగ్గర ఏగి ఏగి. చెప్పాను కదా అప్పుడేనే Bittu అయితే ఏం డిస్టర్బెన్స్ అయితే చేయలేదండి, ఎందుకంటే కామ్గా ఇలా పడుకున్నాడు అన్నమాట. అంటే నార్మల్గానే ఇలా ఒక్కోసారి పడుకొని అలవాటు బిట్టుకి, అలా పడుకొని ఉన్నాడండి. అందుకనే ఏం కానీ డిస్టర్బ్ చేయకుండా హ్యాపీగా పడుకొని ఉన్నాడు. నేను చెప్పాను కదా అడవుల్లో దూరి వెళ్తున్నామని చెప్పేసి, ఇలాంటి అడవులు అన్నమాట. ఎటు చూసినా అడవే, మనుషులే ఉండరు, ఎక్కడో ఒక చోట ఊరైతే దొరుకుతుంది. ఇలాంటి దగ్గర అయితే షార్ట్ కట్ అంట ఇదైతే, ఏం షార్ట్ కట్టో ఏమో, నాకైతే చాలా భయం వేస్తుంది ఒక్కోసారి. ఇంకా ఇంకోటి ఏంటంటే మేమైతే ఇక్కడ ఆగామండి. ఎందుకు అంటే పిల్లలు మన్ను ఎక్కువ తింటూ ఉంటారు కదా, అలా తినకుండా మందు అయితే ఇస్తారంటండి. అది తిన్నాక ఇంకా మన్ను అసలు ఆ బెమ్మ కూడా ఉండదంట, మన్ను జోలికే వెళ్ళరంట. మాకు కావాల్సింది కూడా అదే. అందుకనే ఇంకా దానికోసమే ఎస్పెషల్లీ మేము ఈ షార్ట్ కట్లో అయితే వచ్చాం. ఇంకా మా అమ్మని కూడా తీసుకురాకుండా ఇంకా కావాల్సింది తీసుకున్నామండి. ఇదేనంట ఆ మందు. ఇంకా ఎలా వాడాలి ఏంటి అని అడిగితే అందులో ఉంది, రాసి ఉంది, మీరు చదువుకోండి అని చెప్తున్నారు. వాళ్ళైతే ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వడం లేదు. ఇంకా దీన్ని యూజ్ చేసిన తర్వాత మీకు చెప్తాను ఇది వర్క్ అయిందా లేదా అనేసి. ఇంకా మేము వచ్చే దారిలో ఇలా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది, ఇంకా స్కూల్స్ దగ్గర అనుకుంటాను. ఇంకా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయామండి. ఇంకా వచ్చి రాగానే చూస్తున్నారు కదా, మా చారు అయితే రెడీగా ఉందన్నమాట బైక్ సౌండ్ వినేసి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా వచ్చేసింది.
2 డేస్ నుండి ఎవ్వరం లేరు కదా, హ్యాపీగా పడుకొని ఉంటుంది. ఇంకా ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది గంగమ్మ జాతర. మా అమ్మకి మేము వెళ్తున్నామంటే భలే ఆనందం వస్తుందండి, వెళ్తున్నారు ఒక 2 డేస్ అన్నా అలా పడుకోవచ్చు అని. ఇంకా నేనైతే వచ్చి రాగానే ఇంకా ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను. అప్పటికే 2 డేస్ అయిపోయింది కదా. ఆ అక్కకి కాల్ చేసి అయితే చెప్పాను అన్నమాట, ఇలా ఎవరో బంధువులు చనిపోయారు అందుకే రాలేదని చెప్పేసి అబద్ధం. ఇంకా సరేలే అని వెళ్తుంటే ఇంకా అంటే అంగడి షిఫ్ట్ చేస్తున్నారనమాట ట్రైనింగ్ సెంటర్. ఇంకా అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఆ హడావిడిలో ఉన్నారు. ఇంకా అలా వెళ్ళి ఇలా వచ్చేసాను అన్నమాట. ఇంకా వస్తూ వస్తూ ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నామండి. వీటికి ఎక్కువ ఇంకా పోను పోను డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వచ్చేది వేసవి కాలం కదా అందుకని. మా ఊర్లో మునేశ్వరుని అయితే తీసుకొచ్చారండి ఇలా బండిలో. ఇంకా చూద్దామని చెప్పేసి నేనైతే వెళ్ళాను అనమాట మా ఇంటి ముందరనే. ఇంకా చూసి దర్శనం చేసుకొని మా అమ్మ అయితే అక్కడ వాళ్ళు కథ కూడా చెప్పారు, అదంతా విన్నది. ఇంకా నేనైతే వచ్చి నా పని నేను చేసుకున్నానండి. నాకైతే కొంచెం స్టిచ్చింగ్ ఉంది, ఇంకా స్టిచ్చింగ్లో పడితే ఇంకా అంతే, టైం ఎప్పుడవుతుందా ఏమో అది కూడా తెలిసలేదు. నార్మల్గా టైం గడవదు కానీ అలాంటి స్టిచ్చింగ్ ఏదైనా చేద్దామని కూర్చుంటే మాత్రం టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, మన పని మాత్రం అస్సలు జరిగి ఉండదు.
అట్లా అన్నమాట. ఇంకా నైట్కి వచ్చేసి డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా బుజ్జి ఎగ్స్ అయితే తీసుకొచ్చి హాఫ్ బాయిల్ వేయమని అయితే చెప్పారండి. ఎప్పుడు కూడా హాఫ్ బాయిల్ అంటేనే ఎక్కువ ఇష్టం, నాకు కూడా ఇష్టమే. ఎందుకు తినడం కాదండి, వేయడం అంటే. ఎందుకంటే సింపుల్గా అయిపోతుంది కదా ఇలా వేయడం. అందులోకి కొంచెం పెప్పరు, అలానే కొంచెం సాల్ట్, కొంచెం మిర్చి పౌడర్ అయితే చల్లేస్తే సరిపోతుంది. అదే ఆమ్లెట్ అయితే ఎర్రగడ్డలు కోసుకోవాలి, పచ్చిమిర్చి కోసుకోవాలి, కొత్తిమీర, ఇదంతా ఉంటుంది కదా ప్రాసెస్. అది ఏం లేకుండా ఇలా సింపుల్గా అయిపోగొట్టచ్చు. అందుకనే ఇంకా మీకేది ఇష్టమో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ, ఉంటాను.